Hi hello guys, welcome to our channel. Friends, మేమైతే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికో మాకు కూడా తెలియదు, ఎందుకంటే రెడీ కాండి వెళ్దామని అన్నారు మా వాళ్ళు. అయితే సరే అని ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి అంటే సర్ప్రైజ్ అన్నారు. మీకు కూడా సర్ప్రైజే కదా, మాకు సర్ప్రైజ్ అయితే. అయితే ఓకే వెళ్దామని వెళ్తున్నాము. అంతలోపు మా వాళ్ళేమో ముందు బైక్ మీద వచ్చి అక్కడ నిలబడ్డారు. ఏమైంది ఇక్కడికి వచ్చి నిలబడ్డారని అడిగితే సినిమాకి వచ్చినాం మనం మూవీకి అని అన్నారు. అవునా అని మాకు ఒక పెద్ద సర్ప్రైజ్ అదైతే. ఇక మూవీ టైం అయితే అయింది. ఇక లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఎలా ఉంటుందో ఏమో అని నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు అవుతుంది నేను వెళ్ళి, 5-6 సంవత్సరాలు అవుతుంది మూవీకి వెళ్ళి. మా సోను మా కన్నయ్య పుట్టాక ఇది ఫస్ట్ టైం మళ్ళీ మూవీకి వెళ్ళడము. కాబట్టి నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సీట్ నెంబర్ ఎక్కడ ఉన్నాయా అని చూసి అక్కడ వెళ్ళి కూర్చున్నాము. మా సోను చూడండి, మమ్మీ ఇంకెప్పుడు సినిమా పడుతుంది, ఇప్పుడు పడుతుందా, అగో చూడండి పడుతుందని మూవీ నేమ్ అయితే పడ్డది. మా సోను మా కన్నయ్య చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో. ఇప్పుడు హీరో ప్రభాస్ ఎంట్రీ కాగానే వామ్మో ఏమన్నా వర్లమా. సోను అయితే మూవీ స్టార్ట్ అయిన కానుంచి నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుందని ఏడుస్తూ ఉన్నాడు. అయితే మా ఆయన మూవీ మధ్యలోకి వెళ్ళి ఇది ఎగ్ పఫ్ కర్రీ పఫ్ తీసుకొచ్చిండంట. అవి ఇంటర్వెల్ పడ్డాక మా సోను చూడండి తింటున్నాడు. అక్కడ నుంచి ఇక్కడ సినిమా మొత్తం ఇష్టరాజ్యం చేసుకున్నాడు. అందరం బయటికి వెళ్ళాము. అయితే మా కోడలి పిల్ల పొట్టి చూడండి ఎలా తింటుందో. మా సోను ఇంకా కావాలంటే ఇగో పాప్కార్న్స్ తీసుకొచ్చాం. 90 రూపీస్ అంట. ఇక్కడ 10 రూపీస్కే వస్తుంది, అక్కడేమో 90 రూపీస్ అంట. అర్థమైందా మూవీ అని అర్థమైందా అని అనుకుంటా ఉన్నారు అందరూ. బాగుంది మూవీ, మీరు చూడండి నచ్చినట్లయితే.